హలో అండి, జై శ్రీకృష్ణ. నేను రజని. మనము బ్లౌజ్లకి ఓవర్లాక్ చేసుకోవటము నార్మల్ మషిన్ పైన చూసాము, కానీ మీరు ఎప్పుడైనా నైటీ కూడా ఓవర్లాక్ చేస్తారా అనేది చూసారా? ఒకసారి ఈ వీడియో చూడండి. ఓవర్లాక్ మషిన్ లేకపోయినా మనము చాలా ఈజీగా నీట్ ఫినిషింగ్తో మనం నైటీని కుట్టుకోవచ్చు. కాటన్ అయితే పర్లేదండి, ఈ క్లాత్ దారపోగులు ఎక్కువ వెళ్ళిపోతుంది. మనం ఇట్లానే కుట్టేస్తే కనుక అంత బాగోదు. ఇంకా వేరే ఏ రకంగా కుట్టినా కూడా మనకి హెవీ వర్క్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఓన్గా ఆలోచించి ఇట్లా అయితే చేసేసానండి. చూడండి, ఇంకా మనము బ్లౌ నెక్ కుట్టిన తర్వాత చేతులు జాయింట్ చేసిన తర్వాత ఇట్లా సీదా ఒరిజినల్ సైడ్ ఏదైతే ఉందో ఒరిజినల్ సైడ్కే అటు ఇటు ముందుగా కుట్టు వేసేసుకొని దాన్ని మళ్ళీ రివర్స్ తీసుకోవాలి. రివర్స్ తీసుకున్న తర్వాత దాన్ని మంచిగా కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తూ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి నీట్ లుక్ వచ్చేస్తుంది, అంతే అండి. ఓకేనా? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా చేతుల వైపు ఏమో ఇట్లా అటువైపు అనేసుకొని అనిగే కుట్టు వేసాను. షోల్డర్ వైపు అనాలి మొత్తము, చేతుల వైపు కాకుండా షోల్డర్ వైపు అనేసి ఒక అనిగే కుట్టు వేసుకుంటే బాగుంటుంది. లేదా మీకు ఓపిక ఉంటే కనుక ఆ కొనలు ఏవైతే ఉన్నాయో లోపల వైపు మడిచేసుకొని ఒక కుట్టు వేసుకుంటే మనకు పై వైపున కుట్టు కనిపించదు, కానీ కొంచెం పని అయితే ఎక్కువ అవుతుంది. నేను ఇట్లా సింపుల్గా చేసేసాను. మీకు ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇది కస్టమర్ ఎలా కుట్టమన్నారో అలా చాలా సింపుల్గా కుట్టేశానండి. ఇంతే సింపుల్గా మనం కూడా ఇంట్లో నైటీస్ కుట్టుకోవచ్చు. మీకు డ్రెస్ కటింగ్ వస్తే చాలండి. డైరెక్ట్గా మన ఏ నైటీ ఉంటే ఆ నైటీని మంచిగా ఫోల్డ్ చేసేసుకొని ఈ క్లాత్ పైన వేసేసుకొని యాజ్ it is shoulder అదంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఈజీ. నా నా వీడియోస్లో కటింగ్ వీడియో కూడా ఉంది.